చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక మాట అన్నాడు, తిరుపతి లడ్డు గురించి ఏదో కల్తీ జరిగింది ఐదని. అసలు ఆ మాట అన్న దాని దగ్గర నుంచి రాధాంతం ఎలా అయిపోయిందంటే నేషనల్ మీడియా యావత్ దేశం మొత్తం దీని మీద ఇప్పుడు చర్చించుకునేలా తయారైపోయింది. ఈరోజు పరిస్థితి చూస్తే చంద్రబాబు నాయుడు గారిది మ్యాక్సిమం ఆయన ఒక రాజకీయ గేమే ఆడాడు అని చెప్పి ఎక్కువ మంది అయితే దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన రాజకీయ గేమ్గా ఆడకుండా ఉండి ఉంటే సిబిఐ ఎంక్వైరీ అనేది వేసేది, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పార్టీకి స్ట్రాంగ్గా రియాక్షన్ ఉండేది. కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి కానీ, లేకపోతే అమిత్ షా గారి దగ్గర నుంచి కానీ, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్లో ఏదైతే కీలకంగా ఏదైతే ఇష్యూస్ అన్నీ ఉంటాయో వాళ్ళందరూ వారికి స్పందించేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారి మధ్య ఏదైతే ఒక రాజకీయ గేమ్గా ఏదో నడుస్తుంది కదా, కేవలం దాని ప్రాతిపదికనే జనాల్లో ఆయన ఇంకా పలచబడిపోయాడు ఈ వ్యాఖ్యలతోటి. దీన్ని గ్రహించి ఇది కొద్దిగా రాష్ట్రంలోని ఇష్యూలు తీసుకురావాలన్నట్టుగా మతపరమైన ఇష్యూ మీదకి వెళ్ళటానికి చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి బీజేపీ కార్యకర్తలు ఎవరో 10 మంది ఉన్నారో ఆ 10 మందిని పంపించి ఏదో రాధాంతం చేశారు. బీజేపీ వాళ్ళు 10 మంది. ఇందాక పొద్దున్నే పవన్ కళ్యాణ్ గారు ఏదో దీక్ష అని చెప్పి ఇట్టా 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 ఏదో కాసేపు మాట్లాడాడు. ఆయన రెచ్చగొట్టే స్పీచ్లు ఆల్రెడీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అప్పుడే చూసాము. ఇంకా ఆయన నిలబెట్టుకునేది ఏంటో మరి దీని మీద చూడాలా. ఏదైనా కానీ ఒకటైతే వాస్తవం, తిరుపతి లడ్డు పైన దుష్ప్రచారం చేస్తున్న వాళ్ళకి అయితే తిరుపతి లడ్డు పైన నీచాది నీచంగా ఇటువంటి కామెంట్లు ఇంకా దారుణంగా దూసుకెళ్లే వాళ్ళకి ఆ దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. ఇప్పుడు ఇంకొక విషయం ఇది చెప్పడానికి కూడా ఏదైతే వచ్చిన ఆర్టికల్ ప్రకారం నేను చెప్తున్నా, కానీ ఇది ఈ ఆర్టికల్ వచ్చేసరికి వన్ ఇండియా వాళ్ళది. ఇది మ్యాక్సిమం మీకు ఈ వన్ ఇండియా వెబ్సైట్ వాళ్ళది చూస్తూ ఉంటుంటే మీ అందరికీ ఏమనిపిస్తుంది అంటే మ్యాక్సిమం ఇది నా వరకు అయితే ఇది తెలుగుదేశంకి ఈ మధ్య బాగా పనిచేస్తూ ఉంది. కొంతకాలం నోటర్లో పనిచేసినట్టు కనపడింది, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం బాగా ఎక్కువగా కష్టపడతా ఉంది, తెలుగుదేశం వార్తలే వస్తూ ఉన్నాయి. అటువంటి ఈ వెబ్సైట్లో ఒక వార్త బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని వీళ్ళు రాశారు. ఆ వార్త నేను చదువుతాను చూడండి. కలియుగ వైకుంఠం తిరుమల శ్రీవారి లడ్డులో జంతు నూనె కొవ్వు అంటే కలిసిందని ప్రచారం జరుగుతుండటంతో భక్తులందరూ అవాక్కయ్యారు. దీంతో దీనిపై సిబిఐ విచారణ చేయాలని డిమాండ్ వస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు చేయాలిగా, మరి ఏం చేస్తారో చూద్దాం. చివరికి ఇది టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. నెయ్యికి బదులుగా జంతువులు కొవ్వు ఉపయోగించినట్లు టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. నేను చెప్పా కదా, తెలుగుదేశం పార్టీ వెబ్సైట్లో ఆగే ఉంటుంది ఇది. లేదు, అలాంటి ఏమీ జరగలేదని వైసీపీ నేతలు చెబుతున్నారు. విచారణ చేయలేదని చేయాలని డిమాండ్ చేస్తున్నారు, విచారణ చేయాలని. మనం ఏపీ జనసేన అధినేత డిప్యూటీ సీఎం ఏకంగా ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. తిరుమలలో జరిగిన తప్పులో తనకు ఏమాత్రం సంబంధం లేకపోయినా ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నట్లు చెప్పారు. అంటే తనకు సంబంధం ఏమాత్రం ఎందుకు ఉండదు? ఆయన కాదు ఇప్పుడు ప్రభుత్వంలో కీలకంగా ఉండేది. చెప్పే కదా, ఇది వెబ్సైట్ అలాగే ఉంటుంది. ఇటువంటి వెబ్సైట్లో ఎటువంటి ఆర్టికల్ వచ్చిందో చదవటం ఇక్కడ నా మెయిన్ మోటివ్. అంటే జూలై 17th ఎవరు డిప్యూటీ సీఎం? జూలై 23 రిపోర్ట్ వచ్చిన రోజు ఎవరు డిప్యూటీ సీఎం? ఆ నూనె కలవలేదు, ఆ నూనె అసలు వాడలేదు అని సాక్షాత్ ఈవో గారు చెప్పారు. కానీ పవన్ కళ్యాణ్ వాడారు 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 అంటారు. ఇంకెవరు ఏం చేయాలా? 4 లారీలు వెనక్కి పంపించారు వాళ్ళు, వాడలేదు వాడారు అన్నట్టుగా మీరు ప్రచారం చేస్తారు. అంటే మీకు సంబంధం లేదంట. అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా సంబంధం అయింది? మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా సంబంధం అయింది? ఆయనకు మాత్రం సంబంధం, మిగిలిన వాళ్ళకి మాత్రం సంబంధం లేదు. కోట్లాది మంది శ్రీవారిని విశ్వసించే భక్తులను తిరుమల లడ్డు కల్తీ ఘటన ఆవేదనకు గురి చేసిందని తెలిపారు. ఇది హిందుత్వంపై జరిగిన దాడిగా ఆయన అభివర్ణించారు. అబ్బో, పెద్ద మాట ఇది. ఇది ఇలా ఉంటే ఖమ్మం జిల్లా రూరల్ మండలంలో, ఖమ్మం జిల్లా ఖమ్మంలో రూరల్ మండలంలో తిరుపతి లడ్డు మరోసారి అపవిత్రమైనట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ ఇమేజ్ ఇది. ఇక దాని గురించి నేను చదువుతాను చూడండి. గొల్లగూడెం పంచాయతీ పరిధిలోని కార్తికేయ టౌన్షిప్లో నివాసం ఉంటున్న దొంతు పద్మావతి ఈ నెల 19 తిరుపతి శ్రీవారి దర్శనానికి వెళ్ళి వచ్చారు. తిరిగి వచ్చేటప్పుడు బంధువులు ఇరుగు పొరుగు వారికి పంచేందుకు లడ్డూలు తీసుకొచ్చారు. ఆదివారం లడ్డూను పంచేందుకు కవర్ నుంచి లడ్డూను బయటకు తీశారు. దీంతో లడ్డూలో అంబర్ ప్యాకెట్ కనిపించడంతో భక్తులు షాక్ అయ్యారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. దీంతో టీటీడీ తీరుపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లడ్డు తయారీలో నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదనే తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. లడ్డు ప్రసాదంలో కల్తీ అవ్వటంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవిత్రంగా భావించే లడ్డులో జంతు కొవ్వును కలపటంపై మండిపడుతున్నారు. మరి ఇప్పుడు చెప్పండి, స్వయంగా ఈ మధ్యకాలంలో వాళ్ళ ఆర్టికల్స్ అన్నీ చూస్తుంటే ఎక్కువగా మీకే ఫేవర్గానే కనపడతా ఉన్నాయి. అటువంటి దాంట్లో మరి మీకు ఫేవర్గా ఉండే దాంట్లో ఈ మధ్య నిన్న 19వ తారీఖున ఒక మహిళ, ఖమ్మం ప్రాంతానికి చెందినటువంటి మహిళ తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకొని వచ్చి చుట్టుపక్కల లడ్లు ఇస్తుంటే అంబర్ ప్యాకెట్ అంట. అంబర్ ప్యాకెట్ అంటే I think అదేదో చెడుదే, నాకంటే మనకంటే పాన్లు గీన్లు ఇవన్నీ అలవాట్లేవు కదా, వాటి గురించి వాటి ఎవరూ తెలియదు కాబట్టి నాకు తెలియదు వాటి. కానీ ఆ కాగితాలైనా ఎందుకు వస్తాయి? కాగితాలైనా ఎందుకు వస్తాయి? అంతే కదా. ఇప్పుడు ఆ కాగితాలన్నీ ఎందుకు వస్తాయి? అంబర్ ప్యాకెట్ అంటే అదేదో అదే అయి ఉండదు, టొబాకో లాంటిది అదేనేమో మరి, నాకు ఐడియా లేదు వాటి గురించి, నాకు పెద్దగా వాటి గురించి మనకు ఎప్పుడు అటు పోయిన వాళ్ళం కాదు, మనకు దాని ఎవరం కూడా తెలియదు. ఇప్పుడు మరి చెప్పండి, అంటే మీ హయాంలోనే 2 రోజుల క్రితం జరిగింది. ఇప్పుడు ఎవరు అపవిత్రం చేస్తున్నట్టు? ఇప్పుడు ఎవరు పవిత్రం చేస్తున్నట్టు, లేకపోతే ఎవరు అపవిత్రం చేస్తున్నట్టు? చెప్పండి. అంతే కదా. ఏదైనా కానీ మన దాకా వస్తే కానీ ఇష్యూ తెలియదు. తప్పు మీరు చేసి వేరే వాళ్ళ మీద ఈజీగా నెట్టేయగలరు. మరి ఇప్పుడు ఈ ఇష్యూ మీద ఎవరి మీద నెట్టేయగలరు? ఈ ఇష్యూ మీద ఎవరి మీద నెట్టేయగలరు? దయచేసి నిజంగా చెప్పాలంటే ఒక్కసారిగా ఇది దీనిపైన కూడా విచారణ జరగాల. మీ హయాంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరు తెలియాలి. దేవుడు అనేవాడు నిజంగా ఇందాక ఆయన భూమన కరుణాకర్ రెడ్డి గారు అన్నారు, మా హయాంలో తప్పు జరిగితే రక్తం కక్కుకొని చస్తామని చెప్పి. దేవుడితో గేమ్ ఆడుతున్నారు, మొదలైంది దేవుడితో గేమ్. ఆ దేవుడే తప్పు చేసిన వాడిని ఖచ్చితంగా శిక్షిస్తాడు ఏదో రకంగా.